ఎందుకంటే కేశినేని నాని గారు విజయవాడకి ఒక బ్రాండ్. ఇప్పుడు ఈరోజు రాజకీయాలు చూసుకుంటే కూటమి తరపు నుంచి ఎంతమంది క్యాండిడేట్స్ వచ్చినా కానీ వాళ్ళందరూ కూడా ధనికులు, స్కామ్స్టర్లు, డబ్బు పెట్టి రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు, డబ్బులు కుమ్మరిచ్చి ప్రజల్ని మభ్య పెడదాం అనుకుంటున్నారు. కానీ నాని గారు ఈరోజు రాజకీయాల్లో డబ్బు కంటే కూడా క్యారెక్టరు, విలువలు, అలాగే ప్రజాసేవ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనేవి, దానికి డబ్బు కంటే కూడా వీటి వల్ల ఈరోజు ప్రజల ఆదరణ అనేది ఉంటుంది అనే దానికి నిదర్శనం కేశినేని నాని గారు. ఎక్కడికి వెళ్ళినా కానీ కేశినేని నాని గారిని మళ్ళీ కోరుకుంటున్నాము. ఆయన మళ్ళీ మాకు ఎంపీగా, ఆయన కాకుండా ఇంకెవరిని మేము ఊహించుకోలేమని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. దానికి కారణం ఆయన మీకు అందరికీ కూడా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా తెలుసు. మన ఫ్లైఓవర్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ కనకదుర్గ ఫ్లైఓవరు, అసాధ్యం అనుకున్న పని, ఎంతోమంది అసాధ్యం అన్న పని మీకు చూసుకుంటే మండలి బుద్ధప్రసాద్ గారు కూడా అసెంబ్లీలో చంద్రబాబు గారి హయాంలో ఈ ఫ్లైఓవర్ జరగదు అని చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ వల్ల జరగదని చెప్పడం జరిగింది. అలాంటిది కేశినేని నాని గారు ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి ఈ ప్రాంత సమస్యను అర్థం చేసుకుని అక్కడ ఫ్లైఓవర్ రాకపోతే మన విజయవాడ అభివృద్ధి ఆగిపోతుంది అని చెప్పి పట్టు వీడిని విక్రమార్కుడిలాగా ఫ్లైఓవర్ కోసం పనిచేసి అని సాధించుకుని వచ్చారు. అలాగే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవరు, మన బైపాస్లు, Tiruvuru highway, Nandigama bypass, west bypass, ఈ రకంగా విజయవాడ చుట్టూ ఉన్న రహదారుల్ని అన్నింటినీ కూడా ట్రాన్స్ఫార్మ్ చేసి ఈరోజు విజయవాడలో ఎక్కడా కూడా ట్రాఫిక్ రద్దీ సమస్య అనేది లేకుండా చేశారు. నెక్స్ట్ వచ్చే రోజుల్లో కూడా ఈస్ట్ బైపాస్, నాగ్పూర్ హైవే ఇవన్నీ కూడా రావడంతో మన విజయవాడ మరింత అభివృద్ధి చెంది ఈరోజు ఎకనామిక్ కారిడార్గా మారిపోతుంది. దానికి పునాది వేసింది కేశినేని నాని గారు. అలాగే ఎయిర్పోర్ట్ని తీర్చిదిద్దడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎయిర్పోర్ట్కి వ్యతిరేకం, గన్నవరం ఎయిర్పోర్ట్ వద్దు, నేను అక్కడ అమరావతిలో నాగార్జున యూనివర్సిటీ దగ్గర కట్టుకుంటాను అంటే నానిగారు పట్టుపట్టి మీరు అక్కడ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏనాటికి కడతారో తెలియదండి, కానీ ఈలోగా ఇక్కడ బస్టాండ్ కంటే అధ్వానంగా ఉంది ఎయిర్పోర్టు, ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఇక్కడ 1000 కోట్ల నిధులతో ఎయిర్పోర్ట్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఇంకొన్ని నెలల్లో అది వరల్డ్ క్లాస్ స్టాండర్డ్లో రెడీ అవుతుంది. ఈ రకంగా మన విజయవాడ ప్రాంతాన్ని ఈరోజు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో డివైడ్ అయిన తర్వాత, విభజన అయిన తర్వాత ఈ నవ ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ ప్రాంతానికి జరిగిన అభివృద్ధి ఏ ప్రాంతంలో కూడా జరగలేదు. ఇప్పుడు మీరు చూసుకుంటే అమరావతి పక్కనున్న గుంటూరు ప్రాంతంలో ఇంత అభివృద్ధి జరగలేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి సొంత ఊరు కుప్పంలో కూడా ఇంత అభివృద్ధి జరగలేదు. ఎక్కడా కూడా లేని విధంగా మన విజయవాడని 60 సంవత్సరాలు వెనుకబడి ఉన్న మన విజయవాడని నవ విజయవాడ నిర్మాణానికి ఆయన కృషి చేసి ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు. అదే కాకుండా కేశినేని భవన్ ద్వారా ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఎంపీలు అంటే యూజువల్గా ఏదైనా ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుందంటే ఢిల్లీలోనో ఎక్కడో కూర్చుని లాబింగ్ చేసుకోవడం ఇవన్నీ చేస్తారని చెప్పి, కానీ కేశినేని నాని గారు ఎప్పుడూ కూడా ఆయన పదవిని కానీ పార్టీని కానీ సొంత స్వలాభం కోసం కానీ, ఆయన ఏదైనా ఒక రూపాయి సంపాదించడం కోసం కానీ ఎప్పుడూ వాడలా. ఎప్పుడూ కూడా ఆయన పలుకుబడిని, ఆయన సొంత పలుకుబడిని, ఆయన సొంత ఇమేజ్ని వాడి ఇక్కడ విజయవాడ కోసం ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మంచి చేయాలి, నా పుట్టినూరు రుణం నేను తీర్చుకోవాలి అన్నట్టు కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు ప్రజల గుండెల్లో కేశినేని నాని గారు నిలిచిపోయి ఉన్నారు. ఎంతమంది వచ్చినా ఎన్ని మాట్లాడినా కానీ ఆయన మీద ఈరోజు ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు, కానీ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే నాని గారు అంటే ఒక బ్రాండ్, నాని గారు ఒక ఓపెన్ బుక్, ఆయన నిజాయితీగా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు, ప్రజల కోసం పనిచేస్తారు. అలాంటి నాయకుడిని మేము ఎందుకు వదులుకుంటామని ప్రజలు ఈరోజు ప్రశ్నిస్తున్నారు.